హలో అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇక ఈ సంక్రాంతి ఫెస్టివల్‌కి అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. సో, మీరు కూడా మిస్ అయ్యారు కదా! విలేజ్ వ్లాగ్స్, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్. లాస్ట్ ఇయర్ అయితే నేను అసలు ఏం వ్లాగ్స్ అయితే పోస్ట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి రాలేదు. అలాగే దసరాకి కూడా మొన్న నేను రాలేదు. మా బాబు వచ్చాడని చెప్పాను కదా! ఆ వ్లాగ్ అయితే షేర్ చేశాను. సో, మరి ఈ న్యూ ఇయర్‌కి అయితే ఈ సంక్రాంతి ఫెస్టివల్‌కి మీకు ఈ వ్లాగ్స్ అయితే నేను షేర్ చేసిస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి నాకు కూడా. చాలా మిస్ అయ్యాను నేను కూడా, వ్లాగ్స్ పెట్టట్లేదు ఏమి కూడా. సో, అందుకని చక్కగా పిండి వంటలతో సంక్రాంతికి చేసుకున్న అరిసెలతో మీ ముందుకైతే వచ్చేసానండి ఈ వ్లాగ్తో అయితే. సో, ఇక్కడ వచ్చేసి ఇక మేము మార్నింగ్ 11, 11:30కి అంటే టిఫిన్, వంట అన్నీ స్టార్ట్ చేసేసి అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక చక్కగా మేము పిండి వంటలు చేయడానికి, అరిసెలు చేయడానికి అయితే కూర్చున్నామండి. మార్నింగ్ 11:30కి మేము అక్కడ ప్రాసెస్ అంతా కూడా ప్రిపేర్ చేసేసుకొని అన్నీ కూడా రెడీ పెట్టుకొని కూర్చున్న తర్వాత ఈవినింగ్ 3:30, 4 అయ్యింది. ఎక్కువ టైం పడుతుంది కదా అరిసెలు చేయాలంటే. సో, ఇక్కడైతే మీకు బయట నుంచి ఇక్కడ గార్డెను, అమ్మ వాళ్ళ ఇల్లు అంతా కూడా చూపిస్తున్నాను. అమ్మ మీకు హాయ్ చెప్తుందండి. చాలా డేస్ అయిపోయింది కదా! సో, అమ్మ వాళ్ళు ఏంటంటే మొన్న వర్షాకాలానికి ఆ చెట్లన్నీ కూడా, మందార చెట్లు అవన్నీ కూడా గుబురుగా పెరిగిపోయి, అక్క ఒకరోజు పూజ కోసం అని పువ్వులు అంటే మందార పూలు అవన్నీ చాలా రకాలు ఉన్నాయి. అవి కోయడానికి వెళ్తే అక్కడ పాము ఒకటి ఉందంటండి, కనిపించిందంట. మళ్ళా అటు సైడ్ అయితే అక్క వెళ్ళలేదు. అంత చాలా భయము, పాములంటే అందరికీ భయం కదా, అక్కకి ఇంకా ఎక్కువ. ఇక అక్కడ వెంటనే వచ్చేసింది పూలు వేయకుండా. ఇక గుబురుగా ఎదిగేసరికి బాగా విపరీతంగా ఇక పాములు ఎక్కువగా వచ్చేస్తున్నాయని చెప్పి ఇక మొత్తం ఎవరినో తెలిసిన వాళ్ళని పిలిపించి అమ్మ అవన్నీ నరికి మొత్తం నీట్గా చేయించిందంటండి. అందుకనే ఇప్పుడు అవన్నీ ఇగురు పెట్టుకుంటా మళ్ళీ మొక్కలు అవి వస్తున్నాయంట. అందుకనే కొంచెం అక్కడ పువ్వులు అవి అయితే ఏం లేవు. ఇక్కడ గులాబీ చెట్టు చూపిస్తుంది అమ్మ. ఇది ఎప్పటికీ ఉంటుంది ఈ చెట్టు, ఎప్పటి నుంచో మీకు చూపిస్తున్నాను. రెగ్యులర్గా ఎప్పుడు కూడా ఈ పువ్వులు పూస్తూనే ఉంటుంది. ఇక అమ్మతో అయితే చక్కగా ఇక వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ నేను రావడానికి ముందు రోజు నైటే అమ్మ వాళ్ళు అరిసెల కోసం అని చెప్పేసి బియ్యం నానబెట్టేసి ఉంచారు. ఇదేంటంటే ఒక రోజంతా కూడా ఈ బియ్యం అనేది నానాలి కదా పిండి పట్టేయాలంటే, అదే అమ్మ చూపిస్తుంది. అలాగే ఇక్కడ అక్క వచ్చేసి అరిసెల కోసం కావాల్సిన సామాన్ అంతా కూడా చక్కగా కడిగి ఇక్కడ మెట్ల దగ్గర అయితే అన్నీ కూడా ఆరబెట్టిందండి, తడి లేకుండా అన్నీ కూడా ప్రతిదీ ఇక ఏమేమి కావాలి అరిసెల కోసం అనేసి ఆ ఐటమ్స్ అన్నీ కూడా మొత్తం నీట్గా కడిగి ఆరబెట్టేసింది అనమాట. సో, ఇక ఇదేంటంటే ఇక నేను ముక్కోటి రోజే మార్నింగే దిగానండి. ముక్కోటి ఏకాదశి రోజు. నేను వచ్చేసరికి టైము 7, 7:30 అయింది మార్నింగ్. అమ్మ వాళ్ళు ఏంటంటే అప్పటికి అక్క ఎర్లీ మార్నింగ్ 3:30కే లేసి ఇంట్లో పూజ అది చేసేసుకుందంట. ఇక టెంపుల్కి అయితే వెళ్ళలేదండి. నేను వచ్చిన తర్వాత వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ ఇక తర్వాత అరిసెల ప్రిపరేషన్ అదంతా ఉంది కాబట్టి టైం సరిపోదని చెప్పి సరే ఇక కుదరలేదు వెళ్ళడానికి. ఇక నేను కూడా నైట్ అంతా కూడా జర్నీ కదా, సో నేను ముందైతే నేను వచ్చేసానండి. ఇక తర్వాత అయితే మా వారు మా బాబు కూడా వస్తారు ఫెస్టివల్కి. సో ఇక్కడైతే ఇక అక్క ముందు దోశలు అయితే వేస్తుందండి బ్రేక్ఫాస్ట్కి. పల్లి చట్నీ అది చేశారంట. ఇక దోశల పిండి ప్రిపరేషన్ అంతా కూడా ముందు చేసి పెట్టారు. ఇక నేను వచ్చాను కదా, ఇక ముందైతే దోశలు అయితే వేసేస్తుంది. ముందు టిఫిన్ చేసేసిన తర్వాత ఇక వంట అది చేసేసి ఇక అప్పుడు ఇక అరిసెలకి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేద్దామని చెప్పి ఇక్కడైతే బయట కూర్చున్నామండి. అసలు ఫుల్గా ఉంది చలి అయితే విపరీతంగా. టైం 8:30 అవుతుంది. కొంచెం కూడా ఎండ అనేది రావట్లేదు. చలిగాలి అయితే తోలుతుందనమాట. బాగా విపరీతమైన చల్లటి గాలి అయితే వస్తుంది. ఇక్కడ నేను వచ్చానంటే ఇక ఆ ఉయ్యాల నాదే అనమాట. ఇక నేను బుక్ చేసేసుకుంటాను. నార్మల్గా అయితే అది అలా ఖాళీగా ఉంటుంది. అమ్మ నాన్న అక్క కూడా ఇక దాన్ని అసలు పట్టించుకోరు. దాని మీద వాటర్ బాటిళ్ళు అవి ఇవి పెడతా ఉంటారు. ఇక నేను వచ్చానంటే ఇక నేను టిఫిన్ అయినా టీ అయినా అసలు ఇక బయట దాని మీదనే కూర్చొని తింటుంటాను, తాగుతుంటాను. అంత ఇష్టం. చక్కగా బయట వరండాలో ఆ వెంటిలేషన్, ఆ గాలి, వెలుతురు, అక్కడ చక్కగా మాట్లాడుకుంటూ తింటే ఆ ఎంజాయ్మెంటే, హ్యాపీనెస్ వేరు కదా. సో ఇక అమ్మ నాన్నగారు అక్క నేను మేము నలుగురు ముందు అయితే టిఫిన్ చేసేసి టీ తాగేసామండి మాట్లాడుకుంటూ. తర్వాత వచ్చేసి ఇక నేను దొండకాయ అమ్మ ముందే కట్ చేసి పెట్టేసింది. ఇక అవి నేనేంటంటే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి ఇచ్చింది అమ్మ. సో ఇక నేను ఇక్కడ ఏంటంటే ఇక కర్రీ చేసేస్తున్నాను, అంటే దొండకాయ ఫ్రై చేసేస్తున్నాను. అక్క ఏమో టమాటా రసం పెడతానని చెప్పేసి అక్క కూడా ఒక సైడు తను టమాటా రసం ప్రిపేర్ అయితే చేస్తుంది. ఇక లంచ్ స్పెషల్ ఏంటంటే ఇవేనండి, సింపుల్ దొండకాయ ఫ్రై, టమాటా రసం, ఇక అంతే అనమాట. మళ్ళీ వెంటనే అరిసెలు స్టార్ట్ చేయాలి కాబట్టి చాలా టైం పడుతుంది కాబట్టి మళ్ళీ తర్వాత వంట చేయడానికి టైం ఉండదని చెప్పేసి ఇది కూడా ఇక ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఇక్కడ అక్కేమో దొండకాయలో పసుపు వేసావా నువ్వు అని అడిగింది. ఆనియన్స్ వేయించేటప్పుడు వేసాను అని చెప్పాను కొంచెం, మళ్ళీ కొంచెం వేస్తా అని అందులో కొంచెం వేసింది. ఇక నేను అది మళ్ళీ తర్వాత షూట్ చేయలేదండి. ఇక అది ఫ్రై చేసేసి రసం కంప్లీట్ చేసేసి ఇక అదంతా కూడా ఒక పక్కకు పెట్టేసి ఇక మళ్ళీ ఇక్కడ అక్క ఇటు సైడు మొత్తము ఈ పిండి వంటల ప్రిపరేషన్ కోసం అన్నీ ఇటు ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసిందండి. స్టవ్ అన్నీ పెట్టేసి ముందు బెల్లం కరిగించి వడకట్టుకుంటాం కదా పాకం పట్టుకోవడానికి, అదంతా కంప్లీట్ అయిపోయింది. నేను అప్పుడు ఏంటంటే ఇక బాత్ చేసేసి ఇక నేను రెడీ అయ్యాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇక ఇది నేను వీడియో అయితే తీయలేదు. ఇక నేను రెడీ అయ్యి వచ్చేసరికి అక్క పిండి జల్లిస్తుంది. ఇక్కడ వచ్చేసి మా పిన్నండి. ఇక నేను ఇంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు నేను అరిసెల వీడియో అయితే షేర్ చేశాను కదా! అప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరే చేసాము అని చెప్పేసి అప్పుడు ఇక అక్కడ కట్టెల పొయ్యి మీద పెట్టేసి చేసాము. ఇక ఈసారి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చేస్తున్నాం కదా! ఇక మా పిన్నిని ఇక్కడికే రమ్మంటే ఇక అమ్మ వాళ్ళ ఇంటికి తను ఇక 11 టైం కల్లా వచ్చేసిందండి. అంటే ముక్కోటి కదా, మార్నింగే లేసి వాళ్ళు పూజ అది చేసేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చారంట. సో అందుకే ఇక పిన్ని ఇటు అక్క కూడా చక్కగా ఇద్దరు ఎల్లో శారీస్ కట్టుకున్నారు. ఇట్లాంటి టైంలో ఫ్రైడే కానీ ఫెస్టివల్ టైం ఇట్లా ఎల్లో శారీ అయితే చాలా మంచిదని చెప్పేసి ఎక్కువగా కట్టుకుంటారనమాట. సో అందుకని ఇద్దరు ఎల్లో శారీ కట్టుకున్నారని చెప్పేసి అంటున్నాను. ఇక ఇక్కడ పాకం పట్టడం అనేది చూస్తున్నారు, చెక్ చేస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి పక్కనే ఇక ప్రసన్న వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళు కూడా వచ్చారు. నేను మొన్న అరుణాచలం వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, తను కూడా వచ్చిందని చెప్పి. పక్కనేనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి పక్కనే. తను కూడా ఇక హెల్పింగ్కి వచ్చింది అమ్మని అమ్మ చెప్పిందనమాట. సో అందరూ ఉంటేనే కదండి అరిసెలు అనేవి తయారవుతాయి. ఒక్కళ్ళిద్దరు చేసుకునేది కాదు. ఏదో సింపుల్గా ఒక 10-15 ఏదో నార్మల్గా చేసుకోవాలనుకుంటే స్టవ్ మీద అలా చేసుకోవచ్చు, కానీ ఇది ఎక్కువగా ప్రాసెస్ ఉంటుంది. మనము 2 కేజీస్ బెల్లము అలా 2 కేజీస్ బియ్యము, 2 కేజీస్ బెల్లము అలా క్వాంటిటీలో తీసుకున్నప్పుడు మనకి చాలా టైం పడుతుంది. 3 అవర్స్ వరకు కూడా అంత చేయాలి అంటే. సో మీ అందరికి కూడా తెలిసిందే కదండి, ఇక సమ్మర్ వచ్చిందంటే అప్పుడు మనకి మామిడికాయలు పచ్చళ్ళు పెట్టుకునే సీజను, మామిడికాయ పచ్చడి ఊరగాయ అవి పెట్టుకునే సీజను. సంక్రాంతి వచ్చిందంటే అరిసెలు వండుకునే సీజను. ఎవరైనా కూడా అడుగుతూ ఉంటారు పండగలకి, ఇక మీరు సంక్రాంతికి అరిసెలు వండేసుకున్నారా, అయిపోయిందా, మా ఇంట్లో అయిపోయింది, మీరు వండుకున్నారా అనేసి అడుగుతుంటారు. సేమ్ అలాగే ఇక మా పిన్ని వాళ్ళు ఆ ముందు రోజు వండేసుకున్నారంట. ఇంకొక అక్క కూడా వాణి అక్క అని చెప్పేసి వచ్చిందండి. తను కూడా మాకు తెలిసిన వాళ్ళే. ఇక్కడ పిండి వేస్తున్నారు తను. ఆ అక్క కూడా వాళ్ళు కూడా వండేసుకున్నారంట ముందు రోజే, ఒక 2 డేస్ ముందే. అయితే అక్క వాళ్ళు పిన్ని వాళ్ళు నన్ను అడుగుతున్నారు, నువ్వు ఇంకా లేట్గా వచ్చావు ఏమైంది, ఇంకా ఒక 2-3 డేస్ ముందు రావచ్చు కదా అని చెప్పేసి. సో నేను కూడా అక్కడ హౌస్ అది కూడా నీట్గా పండక్కి క్లీన్ చేసేసుకొని ఇక నేను అన్నీ రెడీ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి. సో ఇక్కడ వచ్చి ఇక మొత్తం అయితే స్టార్ట్ అయిపోయిందండి వండడం అయితే. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క వర్క్ మీద అయితే ఇక సెట్ అయిపోయాము. ముందుగానే అనుకున్నాం అనమాట, ఎవరేం చేయాలి ముందు, ఏం చేస్తారు ఏం చేస్తారు అని చెప్పి. సో మా పిన్ని అయితే అది ఆ పప్ప పిండి చేసింది ఉంటుంది కదా కవర్ మీద, అది నూనెలో వేసేది. తనకి చెప్పామన్నమాట. అంటే అది వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. తీసి కవర్లో నుంచి తీసేటప్పుడు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే ఇక మూకిట్లో నుంచి తీసేటప్పుడు కూడా అది ఎక్కువగా కాలినా మాడిపోతాయి, అలాగే కాలకుండా తీసినా పచ్చి పచ్చిగుంటాయి. ఈక్వల్గా చక్కగా అవి కూడా కాలాలి. అది కూడా చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆ గరిటెలతో తీసేది. అదైతే ప్రసన్న తీస్తుందండి. చాలా బాగా చేస్తున్నారు. ఇక అంటే ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇక ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో ఇక మేము అసలు చెయ్యం కాబట్టి సో ఆ అక్క నేను కానీ మేము ఆ ఉండ చేయడము, ఆ ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ బయటికి తీయడానికి నేను ఇదే చేస్తా, ఇది తప్ప ఏం చేయను. నాకే నవ్వు వస్తుంది. ఎప్పుడు అరిసెలు వండినా కూడా నేను ఈ వరకే తీసుకుంటా. అందుకే అమ్మ వాళ్ళు నవ్వుతూ ఉంటారనమాట, అక్క అమ్మ వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అమ్మ మళ్ళీ ప్రసన్న వచ్చేసి తను ఉండ అనేది చేత్తో చేస్తే లేట్ అవుతుందని చెప్పి మనకు అది పూరి మిషన్ ఉంటుంది కదండి, దాని మీద అయితే ఉండ పెట్టేసి చేస్తుంది అనమాట. అది ఇక్కడ వచ్చేసి అమ్మ ఇది తీసుకున్నారనమాట ఆయిల్లో నుంచి తీయటం అనేది. స్టార్టింగ్ చేసినప్పుడు కొన్ని ప్లెయిన్ అరిసెలు చేసామండి. తర్వాత మిగతా పిండికి మిగిలిన పిండికి నువ్వులు అద్దేసి చేద్దామని చెప్పేసి ఇక్కడ నువ్వులైతే అద్ది చేస్తున్నారు. మిషన్ మీద ఇలా చేస్తే ఒకటే సైజు, అలాగే మనకి మందంగా పలచగా రాకుండా వస్తాయన్నమాట. పలచగా ఉన్న మాడిపోతాయి, అలాగే మందంగా ఉంటే లోపట ఉడకదు. సో కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది కదా. అమ్మకి అక్కకి ఏంటంటే టెన్షన్ అంటే అన్నీ చక్కగా నీట్గా రావాలని చెప్పేసి, కొంచెం మందంగా ఉన్నా తినబుద్ధి కాదు, అలాగే మాడిపోయినా పలచగా ఉన్నా కూడా. మా బాబుకి ఏంటంటే పైన కొంచెం క్రిస్పీగా ఉండి లోపల కొంచెం సాఫ్ట్గా ఉండి ఆ విధంగా ఉండాలి అరిసెలంటే. నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఇట్లా ఉంటేనే ఇష్టం అనమాట, తినాలనిపిస్తుంది. కొద్దిగా ఈ ప్రొసీజర్లో రావాలి అంటే కొంచెం జాగ్రత్తగా చేయాలి. దీనికి పాకంలో కూడా నార్మల్ బెల్లంతో పాటుగా అరిసెలు వండుకోవడానికి జిగురు బెల్లం అనేది ఉంటుందండి, అది వేసుకోవాలంట మా పిన్ని చెప్పింది. అది తీసుకొచ్చి వేసి చేశారు. దానివల్ల పాకం పట్టినప్పుడు ఆ పిండి అనేది కూడా ఆ బియ్య పిండి పట్టి అందులో వేస్తుంటాం కదా, ఆ తడిపిండి అనేది జల్లించుకొని పెట్టుకొని అది కూడా పిండి అనేది ఎక్కువగా పడుతుందంట ఆ జిగురు బెల్లం వల్ల. సో మొత్తానికైతే ఇక కంప్లీట్ అయిపోయిందండి, చేసేసాము. తర్వాత ఇక లంచ్ చేసేసి అక్క వాళ్ళు పిన్ని వాళ్ళు కొద్దిసేపు కూర్చున్నారు ఈవినింగ్ వరకు, 3:30-4 వరకు. తర్వాత ఇక టీ తాగేసిన తర్వాత అక్క వాళ్ళు ఇక వెళ్ళారనమాట. పక్కనే దగ్గరలోనే అనమాట అక్క వాళ్ళ ఇల్లు, పిన్ని వాళ్ళ ఇల్లు, ప్రసన్న వాళ్ళ ఇల్లు అన్నీ కూడా. సో ఇక పండగ అంటే సంక్రాంతి ఇరుగు పొరుగు చుట్టాలు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అందరం కూడా చేసుకుంటూ ఉంటాం కదా. అక్క కూడా పిన్ని వాళ్ళ ఇంటికి, వాణి అక్క వాళ్ళ ఇంటికి అట్లా వెళ్ళిందండి తను కూడా. మరి అందరూ 5-6 మంది ఉంటేనే కదా పిండి వంటలు అనేది రెడీ అవుతాయి. సో ఇదేనండి. మరి మీ అందరు ఎలా చేసుకున్నారు ఏంటి చెప్పడం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు.
ముందైతే పండగ క్లీనింగ్ ఉంటుంది. క్లీనింగ్ చేసేసుకొని తర్వాత పిండి వంటలు చేసుకుంటాము. అన్నీ కూడా మీరు నాతో కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. సో, తర్వాత ఇక్కడ మా వంటలక్క మా సక్కుబాయి అక్క వచ్చిందండి. తను మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ 1:30, 2 వరకు కూడా పాపం బయట ఎక్కడో మళ్ళీ వంట అది చేయడానికి వెళ్ళిందంటండి. మేము ఎర్లీగా రమ్మన్నాం కానీ ఇక లేట్ అయింది. సో, ఇక భోజనం చేయకుండా ఇక్కడికే వచ్చి తినమని చెప్పాము మేము. ఇక తనైతే ఇక్కడికే వచ్చేసిందండి. ఇక నేను రాగానే భోజనం పెట్టాను. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఇక ఈవినింగ్ వరకు ఉంది తను కూడా. ఇక పిన్ని వాళ్ళందరూ కూడా ఇక వెళ్ళిపోయారండి. ఇక సో, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే ఈ వ్లాగ్ మీకు షేర్ చేయడం అనేది. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మీరిచ్చే ఈ చిన్న లైక్ సపోర్ట్ వల్ల నాకు ఈ వ్లాగ్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వ్లాగ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.